మనతో పాటు rajini Saichand గారు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఫార్ములా ఈ రేస్ కేసులో అసలు ఎట్లా ముందుకు పోతుంది, నిజంగానే ktr గారు తప్పు చేశారా లేకపోతే కావాల్సుకున్న ప్రభుత్వం చేస్తా ఉందన్న అంశాలు ఒక్కసారి వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అక్క, ఎట్లా చూస్తారు ఫార్ములా ఈ రేస్ అనేటిది? ఒకవైపు ప్రభుత్వం నుంచేమో అవినీతి జరిగింది, మనీ లాండరింగ్ జరిగిందని వినిపిస్తా ఉంది, ఒకవైపు brs పార్టీ నుంచేమో తప్పు చేయలేదంటా ఉన్నారు.
ఈరోజు telangana ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఏ రోజైతే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఏ రూపంలో ఒక రూపంలో ktr అన్న గారిని ఒక అక్రమమైన కేసులో ఇరికించాలనే ప్రయత్నం ప్రతి నెల ఈ సంవత్సర కాలం నుంచి జరుగుతూనే ఉంది. అందులో భాగంగానే ఫార్ములా ఈ రేసు అవినీతి జరిగింది అని చెప్పి ఈ అక్రమమైన కేసు పెట్టడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఒకటండి, మొన్నటికి మొన్న పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడారు, అవును 55 కోట్లతో మనకు ట్రాన్సాక్షన్ జరిగింది, ఆ అకౌంట్ క్లియర్గా ఉందన్నట్టు వాళ్ళ మంత్రులే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫార్ములా ఈ రేస్ వలన 600 కోట్ల పెట్టుబడితో హైదరాబాదు అగ్రగామిగా దేశం మొత్తంలో ముందుంచిన ktr గారిని మీరు అరెస్ట్ చేయాలనుకోవడానికి కోసం ఏదో ఒక కేసులో ఇరికించడం ఒకటి. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఫార్ములా ఈ రేస్ను తర్వాత కంటిన్యూ చేయలేకపోవడము, దాన్ని అటువంటి వాళ్ళు చేయలేకపోవడాన్ని ఎలాగైతే telangana ప్రజలని అడుగుతారో, క్వశ్చన్ చేస్తారో అని చెప్పి ఆ ఫార్ములా ఈయే తప్పు, ఆ రేసే తప్పు అని మాట్లాడడం అనేది మేము ఒకటి అంటున్నాం. రెండు, రేవంత్ రెడ్డి గారికి ఒకటి ఉంది, telangana హైదరాబాద్లో నా కోట్లు రాలేదు కాబట్టి హైదరాబాద్ ప్రజల మీద కక్ష తీర్చుకునే విధంగా హైడ్రా విధ్వంసం చేయడం, లేదు హైదరాబాద్లో పెట్టుబడుల స్థాయిని అగ్రగామిగా దేశం మొత్తంలో ముందుంచారు కాబట్టి పెట్టుబడులు రాకుండా హైదరాబాద్ చేయడం, లేదు ktr గారిని హైదరాబాద్లో ఒక బ్రాండ్ ఇమేజ్ని పెంచిండు కాబట్టి ktr గారిని ఏదో ఒక రూపంలో అరెస్ట్ చేయడం. మేము ఒకటే ఒక మాట అంటున్నాం, ఈరోజు మీరు వ్యక్తిగా ktr గారిని అరెస్ట్ చేయొచ్చు, రేపు వ్యవస్థ వచ్చి ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని మేము చెప్తున్నాం.
నిజంగానే మనీ లాండరింగ్ జరిగింది జరగలేదు అనేది కోర్టుల నుంచి కొన్ని అంశాలు తర్వాత తెలియంది. కానీ వాస్తవానికి గతంలో కాళేశ్వరం అని మనీ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అని, అదేవిధంగా రేవ్ పార్టీ అని, సో ఇలాంటి చాలా అంశాలు ktr మీద కొన్ని ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూస్తున్నాం. ఎట్లా చూడొచ్చు ఇప్పుడు ఈ ఫార్ములా?
ఒకటండి, మీరు ఏదో ఒక కేసులో ఇరికించే ప్రయత్నం అడుగడుగున కనపడుతూనే ఉంది. ఈరోజు telangana ప్రజల తరపు నుంచి అతి ప్రతిపక్షంలో ఉన్న పార్టీగా ఖచ్చితంగా కొట్లాడుతున్న పార్టీ ఎవరండి? brs party. కొట్లాడుతున్న నాయకులు ఎవరు? ktr గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు. వీళ్ళని ఏదో ఒక కేసులో ఇరికిస్తే పార్టీ శ్రేణులు ఏమైనా చెల్లాచెదరైతారేమో అన్న ఒక దాంతో, లేదు మీరు ఇప్పుడు రైతు భరోసా ఎందుకు ఇవ్వట్లేదు, ఇచ్చినా 12,000 ఎందుకు ఇస్తుర్రు, మహాలక్ష్మి పథకం ఎందుకు ఇవ్వట్లేదు, ఇటువంటి పథకాల గురించి క్వశ్చన్ చేస్తున్న సందర్భంలో ప్రతి వారం చూసుకుంటే, ప్రతి నెల చూసుకుంటే ఏదో ఒక రూపంలో ప్రజలను ఆ పథకాల వైపుకు మళ్ళకుండా ఆ విషయాలు మాట్లాడుకోకుండా చేసే ప్రయత్నాల్లో భాగమే brs పార్టీ శ్రేణులను ఇబ్బంది పెట్టడం, ముఖ్యంగా ktr అన్న ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
ఇది వ్యక్తిగా మీరు ఏ రకమైన కక్షణ తీర్చుకోవచ్చు. మీరు అంతకుముందు ఓటుకు నోటు కేసులో మీరు జైలుకి వెళ్ళిర్రని చెప్పేసి మీరు ఏదో ఒక కేసు పెట్టి యువతల మీద కూడా ఏదో ఒక అవినీతి ఆరోపణ చేయాలని చెప్పి మీరు అవినీతి చేసిన చరిత్ర అంటే అటువంటి రెడ్ హ్యాండెడ్గా మనం విజువల్స్ చూసాం. కానీ ఈరోజు మీరు అక్రమమైన ఒక కేసు పెట్టి ఏదో ఒక బదలాం చేసి లోపలికి పంపిద్దామనే కక్షపూరిత రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేయండి అని మేము అంటున్నాం.
నిజంగానే ఇప్పుడు ktr అరెస్ట్ అవుతాడా అవ్వడా అనే విషయాలు చూస్తే ఏం చెప్పొచ్చు?
ఒకటండి, వాళ్ళు కక్షగా ప్రతి నెల ప్రతి వారం ఏదో ఒక సందర్భాన్ని తీసుకురావడం, ఏ రకంగా దొరుకుతారా అనేది తీసుకురావడం, ఇదంతా చూస్తున్నాం. మొన్నటికి మొన్న సరే ఈ కేసు సంబంధించింది ఇంకా విచారణకు అనుమతి ఇవ్వాలా లేదా అనేది చాలా నడుస్తూ ఉంది. అయితే ఈరోజు వాళ్ళే పెద్ద ఎత్తున స్టేట్మెంట్లు ఇస్తున్నారు, ఎంపీలు ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఇస్తున్నారు. మేము ఈ రోజు అరెస్ట్ చేస్తాం, రేపు అరెస్ట్ చేస్తాం, పొద్దున అరెస్ట్ చేస్తాం. అసలు మీకు పాలన గురించి చిత్తశుద్ధి లేదా? మీరు పొద్దున్న లేస్తే ktr గారిని అరెస్ట్ చేయడమే ఒక కంకణంగా కట్టుకున్నారా, లేకుంటే ప్రజలకు ఏమైనా చేద్దామని వచ్చిర్రా? ఈ సంవత్సర కాలంలో మీరు ప్రజలకు చేసింది ఏంది? మీరు సంవత్సర కాలంలో 1,43,000 కోట్ల అప్పు తెచ్చిర్రు, మరి ప్రజలకు ఏ సంక్షేమాన్ని అందించిర్రు? ఎందుకు అరెస్ట్ చేస్తారు? అంటే మీరు చేస్తున్న ఈ అన్యాయాల్ని అడుగుతున్నందుక, హామీల గురించి క్వశ్చన్ చేస్తున్నందుక, ఎందుకోసము అక్రమమైన కేసులు పెడుతున్నారు? ktr అన్న మీద ఎన్ని అక్రమమైన కేసులు పెట్టండి. మొన్నటికి మొన్న చూసాం లగచర్ల ఇష్యూలో నరేందర్ రెడ్డి గారిని అన్యాయంగా అరెస్ట్ చేయడం అనేది చూసాం. అంటే మీరు ఎంతసేపు ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, telangana కోసం కొట్లాడి 10 ఏళ్ల పాటు అభివృద్ధి సంక్షేమం గురించి ఆలోచించి ఇప్పుడు అభివృద్ధి చెయ్యండి అని క్వశ్చన్ చేస్తున్నా ktr గారిని, లేదు ఇతర నాయకుల్ని ఇబ్బంది పెట్టడము, ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఊరుకోరండి. చిన్న స్కూల్ పిల్లల్ని అడిగినా సరే దేశానికి అది రాష్ట్రానికి బ్రాండ్ ఇమేజ్ తెచ్చిపెట్టిన ktr గారిని ఈ రకంగా అక్రమమైన కేసులో ఎందుకు ఇరికిస్తున్నారు అని అడుగుతున్నారు. కాబట్టి ఇది అక్రమమైన కేసు, కక్షపూరితమైన చర్య.
ktr నిజంగానే ఈ కేసులో క్వాష్ పిటిషన్ అయిపోయిన తర్వాత ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు, బయటి దేశాలకు పారిపోయే అవకాశం ఉంది, వారి పాస్పోర్ట్ను రద్దు చేయాలంటూ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్సీలు మాట్లాడుతున్నారు.
ఇది చాలా హాస్యాస్పదంగా ఉందండి. ktr గారు ఎక్కడో అమెరికాలో ఉన్న మనిషి telangana ఉద్యమ సందర్భంలో అవసరం లేదు, ఆల్రెడీ కుటుంబం నుంచి కేసీఆర్ గారు పెద్ద ఎత్తున కొట్లాడుతున్నప్పటికీ కూడా ktr గారు, కవితక్క గారు, హరీష్ రావు గారు అలా వాళ్ళ కుటుంబం మొత్తము వచ్చి కొట్లాడిన సందర్భాన్ని చూసాము. అప్పుడే భయపడలేదు, అప్పుడే ఎన్నో బెదిరింపులు ఉన్నప్పటికీ కూడా ఉద్యమ సందర్భంలోనే ఎటు వెళ్ళలేదు. ఈరోజు మీరు మాట్లాడే మాటలకి మీరు చేసే పనులకి ఏమన్నా పొంతనుందా అని అడుగుతున్నాం. మేము ఒక్కటే ఒకసారి రేవంత్ రెడ్డికి ఒక మాట చెప్తున్నా, మీరు కాన్వాయ్లో వెళ్తుంటే ఒక్కసారి కారద్దాలు దించి చూడండి, హైదరాబాద్ అభివృద్ధి అనేది ఏ స్థాయిలో ఉందో చూడండి. మీరు అదే సెక్రటేరియట్లు ఉన్నారు కదా, దాన్ని అభివృద్ధి చేసిన తీరును చూడండి అని చెప్తున్నా. మీరు ఎట్లంటే అట్లా మాట్లాడి మీ స్థాయిని మంత్రుల స్థాయిలను సైతం దిగదార్చుకునే విధంగా మీ మాటలు ఉండొచ్చు, ప్రజలను పట్టించుకునే విధంగా మీ శాస్త్రాలు ఉండొచ్చు. కానీ ktr గారికి కావచ్చు, brs శ్రేణులకు కావచ్చు, ఒకటే telangana ప్రజల శ్రేయస్కరం ఒక్కటే వీళ్ళ అంతిమ లక్ష్యం. కాబట్టి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కదానికి ముందుండి కొట్లాడతారు. ఇటువంటి అక్రమమైన కేసులు, ఈ కేసులు ఎట్టి పరిస్థితుల్లో చెల్లవు. ఇటువంటి ఎన్ని కేసులు పెట్టినా ప్రజల పక్షాన ktr గారు కొట్లాడడానికి తయారుగా ఉన్నారు.